బుధవారం పాపన్నపేట మండలం చిత్రియాల్ గ్రామంలో నూతన రేషన్ కార్డుల పంపిణీలో మెదక్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ సతీష్ కుమార్, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని అర్హత గల లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పాపన్నపేట మండలంలో స్థానిక శాసనసభ్యులు వారిచే రేషన్ కార్డుల పంపిణీ ఇప్పటికే ప్రారంభించడం జరిగిందని, గ్రామాల వారీగా కార్డులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. జనవరి ఇరవై ఆరు రోజున ప్రజాపాలన గ్రామసభలో ఇందిరమ్మ ఇండ్లు, ఇతర ప్రభుత్వ పథకాల గురించి ప్రజలు దరఖాస్తు చేసుకుని రేషన్ కార్డులు లేవని దరఖాస్తు చేసుకుంటామని తెలపగా ఒక ఫార్మాట్ వారికి అందించి వారు ఇచ్చిన దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి అర్హత ఆధారంగా రేషన్ కార్డు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. పాపన్నపేట మండలంలో నాలుగు వందల డెబ్బై తొమ్మిది కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయగా కుటుంబ సభ్యుల పేర్ల నమోదు రెండు వేల మూడు వందల నలభై రెండు చేసుకున్నారని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు నూతన రేషన్ కార్డులు మంజూరు కాగా ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై కుటుంబ సభ్యుల పేర్లు నమోదు చేయడం జరిగిందని, జిల్లా వ్యాప్తంగా నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మందికి కొత్త రేషన్ కార్డుల ద్వారా లబ్ధి చేకూరింది అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు D L P O Suresh Babu, M R O Satish, M P O Paramesh, Congress మండల అధ్యక్షుడు గోవింద నాయక్, ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో ఈ మన గ్రామంలో చాలా రోజులు వెయిట్ చేసి అందరికీ కూడా వచ్చాయి సార్. ఇవి కాకుండా కూడా మనకు నాలుగు వందల డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది కొత్త కార్డ్స్ అప్రూవల్ అయినాయి సార్. ఇవి కాకుండా దాదాపు వెయ్యి కూడా అప్రూవల్ అయి ఉన్నాయి సార్. ఇంకా అవి పంపిణీ ఇంకా రాలేదు సార్, వస్తాయి కూడా ఇస్తాం సార్. ఇంకా.
ఆ రోజు మనం మెదక్ నియోజకవర్గానికి సంబంధించి ఆ రోజు స్టార్ట్ చేయడం, మళ్ళీ తదనంతరం కూడా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు పాపన్నపేట మండలంలో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో దాని అనంతరం మళ్ళీ మనం విలేజ్ వైజ్ కూడా మనము ఈ పంపిణీ కార్యక్రమం అనేది కూడా విలేజ్ వైజ్ కూడా టేకప్ చేసి ఆ విలేజ్ లెవెల్లో కూడా అన్ని పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సో ఇది సంతోషించదగ్గ విషయం. ఎందుకు అనేసి అంటే కూడా చాలా ఏండ్ల నుంచి, మూడేండ్ల నుంచి నాలుగేండ్ల నుంచి కూడా చాలా మంది ప్రజలు సో వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డ్స్ కావాలనేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రజావాణిలో కూడా మాకు వచ్చి కూడా అప్లికేషన్స్ పెడతా ఉంటారు. మేము అప్లై చేసి ఒక మూడేళ్ళు అయిపోయింది, నాలుగేళ్ళు అయిపోయింది, మరి నాలుగేళ్ల నుంచి ఇంకా ఇప్పుడు వరకు మాకు కార్డు రాలేదు, ఎప్పుడు ఇస్తారని కూడా చాలా మంది అడుగుతూ ఉండే. రాజులగూడెంలో ఒక twenty three cards, member additions ఒక యాభై, ఆ టోటల్ పాపన్నపేట మండలం నాలుగు వందల డెబ్బై తొమ్మిది కొత్త కార్డులు, మెంబర్ అడిషన్స్ మొత్తం ఒక రెండు వేల మూడు వందల నలభై రెండు మెంబర్ అడిషన్స్. సో ఇదే కాకుండా మన జిల్లా వ్యాప్తంగా మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఫేజ్లో మనము తొమ్మిది వేల తొమ్మిది వందల నల అరవై నాలుగు మందికి అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు మనము ఈ ఫేజ్లో మన జిల్లా వ్యాప్తంగా కూడా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మెంబర్ అడిషన్స్ ఆ రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్లికేషన్స్ అప్పుడు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ రెండు అవకాశాలు కాకుండా ఈ సంవత్సరం ట్వంటీ సిక్స్త్ జనవరి రోజున రిపబ్లిక్ డే రోజున కూడా ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా వేరే ఇతర స్కీమ్లను కూడా మనము ఆ విలేజ్ వైజ్ కూడా గ్రామ సభలు పెట్టుకొని కండక్ట్ చేసినప్పుడు కూడా చాలా మంది మాకు రేషన్ కార్డులు ఇంతకుముందు అప్లై చేసుకోలేకపోయినాం, మరి వాటి ఇప్పుడు ఇంకొకసారి అవకాశం ఇవ్వండి అంటే మళ్ళీ ఒక ఫార్మాట్ ఇచ్చి మళ్ళీ అప్పుడు కూడా గ్రామ సభలు అప్పుడు కూడా ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఉంటే వాళ్ళది కూడా మనం రేషన్ కార్డుల గురించి తీసుకోవడం జరిగింది.
ఎండి జబ్బార్ తర్వాత ఎర్రోళ్ల లావణ్య, ఎర్రోళ్ల లావణ్య జబ్బార్. శ్వేత.